జగన్మోహన్ రెడ్డి నాయకత్వం! ముఖ్యమంత్రి నాయకత్వం!
మార్చ్ 12వ తారీఖు సత్యసాయి జిల్లా హెడ్ క్వార్టర్ మన పుట్టపర్తిలో పార్టీ ఆఫీస్ నుంచి కలెక్టరేట్ వరకు మనమందరూ కూడా యువత పోరు అనే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు నిర్వహిస్తాం. జిల్లా వ్యాప్తంగా ఉన్న విద్యార్థి సంఘాలు, యువతలు, తల్లిదండ్రులు అందరూ కూడా తరలి రావాలి. ఎందుకంటే మనం చూసినాం, ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అస్తిత్వానికి వచ్చిందో ఆ రోజు నుంచి కూడా యువతలందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఎలా మోసగించినారో మనం చూసినాం. ఇప్పటికీ కూడా లక్షలాది మంది యువతలు చంద్రబాబు నాయుడుని నమ్మి ఏదో వాళ్ళకి మంచిది జరుగుతుంది అని చెప్పి ఓటేసిన వాళ్ళందరూ కూడా ఈరోజు చాలా బాధపడే పరిస్థితి మనం చూసినాం. అదేవిధంగా ట్రైమెస్టర్ కూడా ఇంకా 5 ఫేసెస్లో కూడా పెండింగ్ ఉంది. అది వెంటనే మంజూరు చేయాలి అని కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. చిన్నపిల్లలందరికీ కూడా నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అంటూ పిల్లలందరికీ కూడా, ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళందరికీ కూడా అమ్మకు వందనం కార్యక్రమం ద్వారా వాళ్ళని ఆదుకుంటామని చెప్పిన కూటమి ప్రభుత్వం ఇంతవరకు కూడా ఎక్కడ కూడా రెండవ బడ్జెట్ ప్రవేశం పెట్టినా కూడా ఎక్కడ కూడా ఇంకా ఎంతమందికి ఇస్తాం, ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు అనేది కూడా క్లారిటీ ఇవ్వకపోవడం చాలా బాధాకరంగా ఉంది. అదేవిధంగా డిగ్రీ స్టూడెంట్స్ ఎవరైతే చదువుతున్నారో వాళ్ళందరికీ కూడా వసతి దీవెన కింద మళ్ళా ఎక్కడ కూడా ఫారిన్ అబ్రాడ్కి వెళ్ళే స్టూడెంట్స్ కూడా ఎక్కడ కూడా ఆనరేరియం ఇవ్వకుండా, వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేయకుండా ఈ ఒక్క ప్రభుత్వం అన్ని విధాలుగా చిన్న పిల్లల నుంచి కూడా మెడిసిన్, ఇంజనీరింగ్, అదేవిధంగా డిగ్రీ, పీజీ స్టూడెంట్స్ అందరికీ కూడా ప్రతి అడుగు అడుగులో కూడా మళ్ళా ఎవరైతే తన ఎడ్యుకేషన్ అందరూ కూడా పూర్తి చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా, జాబ్లెస్ ఉండే వాళ్ళందరికీ కూడా, అన్ఎంప్లాయిడ్ యూత్ అందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇస్తానన్న చంద్రబాబు నాయుడు గారు కేవలం ఈరోజు ఎక్కడ యువతకుల గురించి పట్టించుకోకుండా ఆయన ఈ యొక్క కూటమి తీరుని నిరసిస్తూ పుట్టపర్తిలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ నుంచి కలెక్టరేట్ వరకు నిరసన తెలియచేయడానికి ఈరోజు వైఎస్ఆర్సీపీ క్యాడర్ అందరూ కూడా సంసిద్ధంగా ఉన్నాం. క్యాడరు, విద్యార్థులు, స్టూడెంట్స్, యువతలు, విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి దీంట్లో పాల్గొంటూ ప్రజల పక్షాన నిలబడి వాళ్ళకు పోరాటం చేసే బాధ్యత వైఎస్ఆర్సీపీ పార్టీ పైన ఉంది. కాబట్టి ఈరోజు ఆ బాధ్యతని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశం మేరకు 100కి 100% మేము పరిపూర్ణంగా చేస్తూ కలెక్టర్ గారికి కూడా మెమరాండం అందచేయడానికి ప్రతి ఒక్కరు కూడా 12వ తేదీ పుట్టపర్తి హెడ్ క్వార్టర్కి రావాలని కోరుతూ మరొకసారి జై జగన్, జోహార్ వైఎస్ఆర్.